జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య తర్వాత ఈ రాశుల వారికి డబ్బే డబ్బు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ నెల ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య వస్తోంది. దేవగురువు బృహస్పతి తన తొమ్మిదవ మూలకాన్ని ఈ మూడు గ్రహాలపై ఉంచడం వల్ల నవ పంచమ యోగం ఏర్పడబోతుంది. దీనివల్ల తులారాశి వారికి సమాజంలో గౌరవం, హోదా పెరుగుతుంది. వ్యాపారస్తుల పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. లాభాల్ని ఆర్జిస్తారు. వృత్తికి సంబంధించిన జీవితంలో ముందుకు వెళ్తారు. మీతో పాటు మీ ఆత్మీయులు అనుకున్న వారే మీకు దగ్గరగా ఉంటారు. వారి వల్ల మీకు సంతోషం కలుగుతుంది. అలాగే మకర రాశి. ఈ రాశి వారు భూమి లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కొత్త భవనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు కొన్నాళ్లుగా ఉన్నాయి. అవన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. ఇక వృషభ రాశి. వీరు ఏ పని తలపెట్టినా దానికి జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారుతుంది. పనిచేసేటప్పుడు ఉండే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఇబ్బందులు ఉండవు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇది కూడా ఆర్థిక లాభాన్ని కలిగిస్తుంది. అలాగే కన్యారాశి. ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరపడతారు. ప్రేమలో ఉన్నవారికి అన్ని అనుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులకి కూడా ఇది మంచి సమయం.